హాయ్ అండి, ఈరోజు టాపిక్ వచ్చి మూఢనమ్మకాలు, వాటి వెనుకున్న సైంటిఫిక్ రీజన్. నెంబర్ వన్, ఇది మీకు తెలిసే ఉంటుంది. మీ ఇంటి గుమ్మాలకి లేదా షాపింగ్ మాల్స్ ముందు, షాప్స్ ముందు పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు కడతారు. అలా కట్టడం వల్ల దెయ్యాలు రావని, దిష్టి తగలదని ఇలా చెప్తూనే ఉంటారు. కానీ దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటో తెలుసా? పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు రెండు కలిపి ఒక కెమికల్ అనేది ఫామ్ అవుతుంది. అదేం చేస్తుందంటే ఎటువంటి పురుగులు కానీ ఏవైనా మనకి హెల్త్ పాడు చేసేవి ఏవి కూడా ఇంట్లోకి రాకుండా చూసుకుంటుంది అనమాట. ఎప్పుడైతే అవి ఇంట్లోకి రావో మనం హెల్తీగా ఉంటాం. దానికోసమే ఇలాగ నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు అయితే గుమ్మం ముందు కట్టాలని పెద్దలు చెప్తూ ఉంటారు. నెంబర్ టూ, రావి చెట్టు కింద రాత్రిపూట నిద్రపోకూడదు, కనీసం నిలబడకూడదు. ఎందుకంటే దెయ్యాలు వచ్చి మిమ్మల్ని చంపేస్తాయి. ఈ మూఢనమ్మకం కోసం మీరు వినే ఉంటారు. కానీ దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటో తెలుసా? రావి చెట్టు మనకి మార్నింగ్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, కానీ నైట్ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఎవరైనా జనాలు నైట్ పూట అక్కడ పడుకున్నా లేదా అక్కడ ఉన్నా సరే వాళ్ళకి బ్రీత్ తీసుకోవడం కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. సో ఇంత మంచిగా చెప్తే వినరు కదా, అందుకే దెయ్యాలు ఉన్నాయని చెప్తే అయినా భయపడి ఆ చెట్టు దగ్గరికి వెళ్లకుండా ఉంటారని పెద్దలు ఈ విధంగా అయితే చెప్పారు. నెంబర్ త్రీ, సన్సెట్ తర్వాత ఇల్లు తుడవకూడదు. అలా తుడిస్తే లక్ష్మీదేవి ఇంటికి రాదు. అలానే గోర్లు కట్ చేయకూడదు. ఒకవేళ గోర్లు కట్ చేస్తే దరిద్రం. ఈ మూడు నమ్మకాల కోసం మీరు వినే ఉంటారు. కానీ దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటో తెలుసా? అప్పట్లో మనకి పవర్ ఉండేది కాదు. సో ఈవినింగ్ అయ్యే కొద్దీ చీకటి అవుతుంది. ఆ చీకట్లోని మనం తుడిచినప్పుడు ఏదైనా మన ఎక్స్పెన్సివ్ థింగ్, ఏదైనా ఇంపార్టెంట్ వస్తువు ఏదైనా కింద పడిపోయింది అనుకోండి, గోల్డ్, సిల్వర్ ఏదైనా సరే, సో ఆ చీకట్లో బై మిస్టేక్ దాన్ని కూడా బయటకు తుడిచేస్తారని చెప్పేసి ఇలా పొద్దుపోయాక ఇల్లు తుడవకూడదని అంటారు. అలానే గోర్లు ఎందుకు కట్ చేయొద్దు అంటారంటే ఇది మనకి అందరికీ తెలిసిందే, చీకట్లో పొరపాటున మనం చేయి అది కట్ చేసేసుకుంటామని చెప్పేసి ఇలా గోర్లు కట్ చేయకూడదు, అలానే ఇల్లు తుడవకూడదు అని అయితే చెప్తూ ఉంటారు. దీనికి లక్ష్మీదేవికి దరిద్రానికి ఎటువంటి సంబంధమే లేదు. నెంబర్ ఫోర్, అద్దం పగిలితే బ్యాడ్ లక్. అలానే పగిలిన అద్దం ఇంట్లో ఉంచుకున్నా కూడా బ్యాడ్ లక్. ఈ మూఢనమ్మకం మీరు వినే ఉంటారు. కానీ దీని వెనకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే అప్పట్లో అద్దం అన్నది చాలా కాస్ట్లీ. ఇది కాస్ట్లీ, మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తే వింటారా మనుషులు? అందుకే భయపించడానికి ఇలా అద్దం పగిలితే బ్యాడ్ లక్ అన్నది వాళ్ళు చెప్పారు. అండ్ అలానే పగిలింది కూడా ఇంట్లో ఎందుకు ఉంచొద్దు అంటారంటే, ఒకవేళ పగిలింది ఏదైనా సరే మనకి కట్ అవ్వడం ఇలాంటివి జరుగుతాయి కదా, కానీ ఇలాంటివి ఇలా కట్ అవుతే జాగ్రత్తగా ఉండండి, లేదు ఇది కాస్ట్లీ జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తే మనుషులు వినరు. అందుకే భయపించడానికి ఇలా అద్దం పగిలితే బ్యాడ్ లక్ అని, పగిలిన వస్తువు ఇంట్లో ఉంచుకుంటే బ్యాడ్ లక్ అని ఇలా చెప్పారు. నెంబర్ ఫైవ్, ఏదైనా ఇంపార్టెంట్ పని కోసం బయటికి వెళ్తున్నప్పుడు లేదా ఎగ్జామ్స్ అప్పుడు పెరుగులో పంచదార కలుపుకొని తినడం. అలా తినడం వల్ల లక్ అని, మనకి వెళ్ళిన పని మంచిగా అవుతుందని పెద్దలు అంటూనే ఉంటారు. కానీ దీని వెనకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటో తెలుసా? పెరుగు అనేది మన బాడీని కూల్ చేస్తుంది అండ్ షుగర్ అనేది మనకి ఎనర్జీ ఇస్తుంది. సో ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల మన బాడీ కూల్ చేయడమే కాక మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ అనేది బూస్ట్ చేస్తుంది అనమాట. ఈ రెండే కదా మనకి ఎగ్జామ్ రాయడానికి అవసరం. ఎందుకంటే ఎగ్జామ్స్ అనగానే కొంతమందికి గాబరా అయిపోతూ ఉంటుంది స్టమక్.
ఇది చాలా మందికి జరిగే ఉంటుంది. సో ఇలాగా పెరుగులో పంచదార కలుపుకొని తినడం వల్ల ఏంటంటే ఆ గాబరా అన్నది ఉండదు. అండ్ మనకి ఎప్పుడైతే ఎనర్జీ ఉంటుందో, అలానే బాడీ అన్నది మనకి ఎప్పుడైతే కూల్గా ఉంటుందో అండ్ మనం ఎగ్జామ్ కూడా ప్రశాంతంగా మంచిగా అన్నది రాస్తాం. అలానే అప్పట్లో ఏంటంటే చాలామంది చాలా దూరం ప్రయాణం చేసేవారు, ఎక్కువ వెహికల్స్ ఉండేవి కాదు కదా. సో ఏంటంటే వెళ్ళే దారిలో కూడా మనకి స్టమక్ అది అప్సెట్గా ఉండకూడదండి. అండ్ వాళ్ళు ఎక్కువసేపు ట్రావెల్ చేయాలి కాబట్టి ఎక్కువ ఎనర్జీ కావాలి. అందుకోసమే వెళ్ళే ముందు పంచదార పెరుగు కలుపుకొని తినేవారు అనమాట. వీడియో అయితే అయిపోయింది. మీకు అర్థమయ్యే ఉండాలి. తిన్నంగా చెప్తే మనుషులకు అర్థం కాదని చెప్పేసి ఇలా భయపెట్టే విధంగా అయితే మనకు పెద్దలు చెప్పారనమాట. దయ్యాలు ఉన్నాయి, లక్ష్మీదేవి రాదు, ఇలాంటివన్నీ కూడా. సో మనకి ఎన్నో మూఢనమ్మకాలు ఉన్నాయి. కొన్ని నిజంగానే మూఢనమ్మకాలు అయినా కొన్ని వాటి వెనక సైంటిఫిక్ రీజన్ అయితే ఉన్నదనమాట. నేనైతే జస్ట్ ఫైవే చెప్పాను. కుదిరితే అది ఇంకో వీడియో చేద్దాం. అంతవరకు బాయ్, thank you.